మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు బయటపడతాయి. ఇలా ముఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రా వీళ్ళకి తిప్పి కొడితే. ఆ కేసీఆర్ నిలబడాడు ముసలోడు నెక్స్ట్ టైం. సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తాడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో. సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీస్ ఏం లేదాడ. సిరిసిల్ల కూడా కేటీఆర్ని ఓడగొడతాం. It is easy and this is coming out from somebody who has demolished his sister, sister's political career. I will make sure your political career also comes to an end. Revanth వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ is already unpopular, పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు. పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు.